నమస్తే, మీరు చూస్తున్నది నిరీక్షణ న్యూస్. నేను మీ మ్యాజిక్ రాజా. విద్యార్థుల్లో విజ్ఞానంతో పాటు ఉన్నత స్థాయికి ఎదగాలన్న పట్టుదల ఉండాలని, అలాంటి వారే భవిష్యత్తులో ఉన్నత స్థానంలో నిలబడతారని గోదావరిఖని జిల్లా అదనపు జడ్జి శ్రీనివాసరావు సూచించారు. మండల న్యాయ సేవా సమితి ఆధ్వర్యంలో శనివారం ఎన్టీపీసీ అన్నపూర్ణ కాలనీలోని విశ్వభారతి విద్యాసంస్థలో నిర్వహించిన న్యాయ విజ్ఞాన సదస్సులో విశ్వభారతి విద్యాసంస్థల చైర్మన్ బందారపు యాదగిరి గౌడ్తో కలిసి జడ్జి మాట్లాడుతూ పిల్లల భవిష్యత్తుకు బాటలు వేసే తల్లిదండ్రులను, గురువులను మర్చిపోకూడదన్నారు. విద్యార్థులు చట్టాల పట్ల, నేరాల నియంత్రణ పట్ల అవగాహన పెంచుకోవాల్సిన అవసరం ఉందన్నారు. విద్యార్థులు నాలెడ్జ్, అండర్స్టాండింగ్, విజ్డమ్ అనే విషయాలను నేర్చుకోవాలన్నారు. పట్టుదల ఉంటే సాధ్యం కానిదంటూ ఏదీ లేదని, అలాంటి కోవకు చెందిన వ్యక్తులను ఆదర్శంగా తీసుకోవాలని సూచించారు. విద్యార్థులు ఒక లక్ష్యం అనేది పెట్టుకొని చదువులో ముందుకు సాగాలన్నారు. మన ఆలోచన విధానమే మన భావి జీవితాన్ని నిర్దేశిస్తుందని సూచించారు.
అంటే మితభాషి, తక్కువగా మాట్లాడేవాళ్ళు, అంతేనా? So what is the difference between knowledge, understanding and wisdom? In fact, most of the schools and colleges do not aware the meaning of the object of education. What is the purpose of education చెప్పండి? సుమారుగా రెండు వందల స్కూల్స్లో అడిగాను ప్రశ్న, నైంటీ నైన్ పర్సెంట్ చెప్పలేదు. What is the purpose of education? For success in life అంటున్నారు. Why they are committing suicide? Why most of the people are committing suicide? Why most of the educated people are committing crimes? Just now your principal said, most of the intelligent people are committing crimes. A doctor killed the student. Where? ఎక్కడ? కోల్కతా, కోల్కతా అంతే కదా? డాక్టర్ చంపారు లేదు మన మధ్యన, raped and murder. So the very purpose of education is to know or to learn knowledge, understanding and wisdom. Simple. Then what is knowledge, understanding and wisdom? Knowledge means information. Suppose if you read a book, you will get what? Knowledge. If you go into deep in that subject, then you will get understanding. అంటే స్మోక్ చేస్తే ఏమొస్తుంది?
స్మోకింగ్ చేయకూడదు అనేది నాలెడ్జ్. స్మోక్ చేస్తే ఏమవుతుందో చెప్పేది అండర్స్టాండింగ్. స్మోక్ చేస్తే ఏమొస్తుంది? లంగ్స్ పాడైపోతుంది. అది అండర్స్టాండింగ్. మరి విజ్డమ్ అంటే రీడింగ్. నేను ఒక రాశాను ఇందులో, ఈ బుక్లో రాశాను, four ninety knowledge. If you use that book, you will learn wisdom. మీరు ఒక పుస్తకం చదివితే మీకు ఏమొస్తుంది? ఆ పుస్తకాన్ని లేక జ్ఞానాన్ని, నాలెడ్జ్ని మీరు జీవితంలో ఉపయోగిస్తే అంతే, simple. The difference between knowledge and wisdom అంతే. ఈ ఒక్క డిఫరెన్స్ తెలిస్తే మనిషి క్రైమ్ చేస్తాడా? చేయడు. తెలుసుకోవడం వేరు, మనము ప్రాక్టీస్లో జ్ఞానాన్ని జ్ఞానాన్ని పెట్టడం వేరు.
కానీ టీచర్స్ కోపం చేసినప్పుడు కానీ చాలా బాధపడుతుంటారు, నాకు ఇంతకంటే ఎక్కువ రాదు, నా వల్ల కాదు అని అంటుంటారు. అలాంటి వ్యక్తి సారు ఒక గోల్డ్ మెడలిస్టు, అదేవిధంగా ఒక పెద్ద గ్రంథం రాసినటువంటి వ్యక్తి. అది మీ ముందుకు వచ్చిందంటే మీకు ఒక లైవ్ ఎగ్జాంపుల్. అంటే సాధారణ విద్యార్థులు కూడా మీరు బాధపడాల్సిన అవసరం లేదు, గొప్ప వ్యక్తులుగా మారడానికి మీ ముందుకు వచ్చిందని చెప్పి సార్ చెప్పకుండా చెప్పారు. కాబట్టి ఎవరికి తక్కువ వచ్చినంత మాత్రం మీరు ఎవరు డిసప్పాయింట్ కాకండి. గొప్ప వ్యక్తుల ఆదర్శాలు తీసుకొని వారి అడుగుజాడలు నడవాల్సిన అవసరం. ఇంతకుముందు మనం గాంధీ మహాత్ముల మార్గంలో, అంబేద్కర్ గారి మార్గంలో, వివేకానంద మార్గంలో నడవాలని చెప్తుండే వాళ్ళం. అప్పుడు వారు లేకపోయినా వారి ఆశయాలకు అనుగుణంగా నడిచిన వ్యక్తులు ఇక్కడ మనం ముందున్నప్పుడు వారి ఆశయాలను కూడా మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు కూడా ఒక పెద్ద లక్ష్యం పెట్టుకొని, పెద్ద ఆశయం పెట్టుకొని, అమ్మా నాన్నల కలలు తీర్చే విధంగా, సొసైటీకి ఉపయోగపడే విధంగా మంచి పెద్ద వ్యక్తి కావాలని సార్ ఆశీర్వదించారు.
ఇంకా ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ తౌటం సతీష్, అడ్వకేట్లు MD Umar, Varalakshmi, Glory, S I Lachanna, head master B Tirupati Goud, principal Praveen Kumar, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.